భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
పరలోకమందున్న మా తండ్రి, నీవు పరిశుద్ధుడవు, స్తుతులకు పాత్రుడవు, నీవు ప్రేమామయుడవు తండ్రి, నీకు స్తోత్రములు. నీ స్వరూపంలో సృజించిన మమ్మల్ని ఎంతగానో ప్రేమించావు. గొర్రెల వలె దారి తప్పిపోతిమి, అయినను విడువక వెదకి రక్షించుటకు మంచి కాపరి అయిన నీ కుమారుడైన యేసును లోకమునకు పంపి శిలువ మరణ పునరుద్ధానాల ద్వారా రక్షించావు ప్రభా. నీ ప్రేమకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. లోకములో అనేకులు దారి తప్పిన స్థితిలోనే ఉన్నారు కనుక వారి కొరకు ప్రార్థిస్తున్నాము. ఈ యొక్క సమయంలో తండ్రి, హర్యానా రాష్ట్రంలోని రోహ్తక్ జిల్లా కొరకు ప్రార్థిస్తున్నాను. ఆ యొక్క జిల్లాలో 3 మండలాలు, 148 గ్రామాలు ఉన్నాయి ప్రభా. ఆ గ్రామాలలోని ప్రజలందరూ నీ మార్గంలో నడుచున్నట్లుగా దారి తప్పి చీకటిలో నడుస్తున్న వారిని నీ వెలుగు మార్గంలోనికి నడిపించండి తండ్రి. వారికి ఉన్న ప్రతి పాపపు బంధకాల నుండి విడుదల కలగచేయండి. నిన్ను నిజమైన దేవునిగా, రక్షకునిగా వారి హృదయములలోనికి అంగీకరించుటకు పరిశుద్ధాత్మ దేవుని ద్వారా, సువార్త సత్యము ద్వారా బలమైన ఆత్మకార్యములు జరిగించండి తండ్రి. ఆ జిల్లాలో సువార్త ప్రకటింపబడుటకు నీ సేవకులను, సంఘాలను బలపరచండి తండ్రి. అక్కడ ఉన్న అధికారులు, నాయకుల రక్షణ కొరకు మరియు న్యాయమైన పరిపాలన చేయునట్లు వారికి జ్ఞానమును, ప్రజల ఎడల దయను కలుగచేయండి తండ్రి. వారిని రక్షించండి ప్రభా. ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను బలపరిచి నీ కొరకు నమ్మకమైన సాక్షులుగా నిలబెట్టండి ప్రభా. మా జీవితాల ద్వారా నీకే మహిమ, ఘనత, ప్రభావములు కలుగుటకు మమ్మలను వాడుకోమని, ఆత్మీయంగా బలపరచమని యేసుక్రీస్తు ప్రభు నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.